తెలంగాణలో పోలీసుల అత్యుత్సాహం, పోలీసులకు సంబంధించి ఫ్రెండ్లీ పోలీసు వ్యవస్థ ఎట్లున్నది అనేది ఒక్కొక్కటి కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ప్రజాపాలన అని మీరంటున్నారు, ఇది ప్రజాపాలన కాదురా నాయనా అని నేను మీకు క్లారిటీగా కూడా వివరించే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరందరూ చూస్తున్నారు, ఇక్కడ ఒక వ్యక్తి ఆసుపత్రి బెడ్డు మీద ఉన్నాడు. దేనికి ఉన్నాడు అంటే ఈయన పేరు భూక్య మల్లన్న, వీరి యొక్క వయసు 45 సంవత్సరాలు. భూక్య మల్లన్న దాంతోపాటు సభావత్ బాలి మధ్య బోరు వేసేందుకు గొడవ జరిగింది. అయితే పోలీస్ స్టేషన్లో భూక్య మల్లన్నను మందలించులు. ఎస్ఐ దురుసు ప్రవర్తన అది మామూలుగా లేదుగా, మీరు అనుకుంటారేమో కానీ ఏం జరిగింది అంటే ఇక్కడ పోలీస్ స్టేషన్లో భూక్య మల్లన్నను మందలించిన రాయపర్తి ఎస్ఐ శ్రావణ్ కుమార్. ఎస్ఐ మందలింపు దురుసు ప్రవర్తన తిట్టడంతో మనస్తాపానికి చెందిన రైతు మల్లన్న ఆత్మహత్య. ఎస్ఐ ప్రవర్తనపై వర్ధన్నపేట సిఐ శ్రీనివాస్ కు ఫిర్యాదు చేసిన రైతు మల్లన్న కుటుంబ సభ్యులు చికిత్స నిమిత్తం మల్లన్నను ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. ఇది క్లియర్ కట్ గుర్తుపెట్టుకొని ఎస్ఐ మందలింపు. అసలు నేను చెప్తున్నా రాష్ట్ర డీజీపీ గారు, మీకు వినిపించాలని నేను చప్పట్లు కొడుతున్నా. మీకు భయపడేటోడు ఎవ్వలేరు ఇక్కడ, డైపర్ వేసుకోలే ఏం లేదు. చెప్తున్నా కదా, ఇది గనక మితిమీరి పోతే రేపు భవిష్యత్తులో తెలంగాణ సెక్రటరియట్లో మీరు చూడని, మీరు ఊహించని దృశ్యాలు నేను చూపెడతా. చాలా క్లారిటీగా చెప్తున్నా. దానికి కావాల్సిన అన్ని రకాలుగా మూట కట్టుకొని ఉన్నా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పోలీసులు గనక పెట్టరేగిపోతే ఆ పరిస్థితి మరోలా ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ సెక్రటరియట్లో ఎప్పటి వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏర్పడిన ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు చూడని దృశ్యాలు మీరు తెలంగాణ సెక్రటరియట్లో చూడొస్తాం. తొలి ఎదురు దెబ్బ కాదు, మామూలుగా ఉండదు ఆట. దాన్ని చూసిన తర్వాత ఒక్కొక్కటి డైపర్లు కూడా ఏంది తడిసే పరిస్థితి వస్తుంది. అతి దగ్గరలోనే ఉంది. మీరు ఇట్లనే వ్యవహరిస్తే అసలు పోలీసులకు ల్యాండ్కు సంబంధమే లేదు. ఫస్ట్ దాంట్లో ఏలు పుల్ల కూడా పెట్టదు. పెడితే ఏం జరగాలి? సస్పెన్స్ చేసి బాబు నువ్వు రారా హెడ్ క్వార్టర్ కానీ కూర్చోబెట్టాలి. ఇది క్లియర్, నాకు తెలిసినంత వరకు అయితే ఇది క్లియర్. మరి ఈరోజు మల్లన్న ఏం తప్పు చేసిండు? ఈరోజు వీళ్ళందరూ కూడా తెలంగాణలో రోజు రోజుకి మితిమీరిపోతున్న పోలీసుల ఆగడాలు. రాయపర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్ఐ దురుసు ప్రవర్తనతో పురుగుల మందు తాగి రైతు భూక్య మల్లన్న ఆత్మహత్య యత్నం చేసిండు. తన పొలంలో బోరు వేసుకుంటున్న బోరును అడ్డుకున్న ఎస్ఐ శ్రావణ్ కుమార్ తాము వేస్తున్న బోరును ఎందుకు అడ్డుకుంటున్నారని, తాను డిగ్రీ చదివానని ఎస్ఐని నిలదీసిన రైతు. శబాష్, ఇది కదా పోరాటం అంటే. ఒక్కసారి చూడురి, ఎస్ఐ తాను డిగ్రీ చదివినా నేను చదువుకొని వచ్చినా ఎందుకు నా బోరును అడ్డుకుంటున్నావయ్యా సబ్ ఇన్స్పెక్టర్ గారు అని అడిగిండు. అడిగితే ఎవడి కోసం డిగ్రీ చదివావు రా, ఎవడి కోసం డిగ్రీ చదివావు రా, నోట్ this point.
తండ్రి కొడుకులను దూషించిన ఎస్ఐ శ్రావణ్ కుమార్ మనస్తాపంతో పురుగుల మందు తాగిన రైతు భూక్యాన్న మల్లన్న పరిస్థితి విషయం ఎంజీఎం ఆసుపత్రిలో పూర్తి స్థాయిలో కూడా చికిత్స. రైతు కోసం రైతులకు న్యాయం చేయాలని ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని కుటుంబ సభ్యులు గ్రామస్తులకు ధర్నాకు దిగిలు. ఏమయ్యా ఫ్రెండ్లీ పోలీస్ గిదేనా రాష్ట్ర డీజీపీ గారు, ఎస్పీ గారు? మొన్నటిదాకా ఏదో అంటివి కదా రంజిత్ వార్తలు చదువుతుండు మనోభావాలు దెబ్బ తింటున్నాయి. ఏడ ఉన్నారు ఇప్పుడు? ఏ ఎలక పొక్కలు, ఏ ఎలక తొర్రలున్నారు, ఏ సీమల పుట్టలున్నారు? ఏమైపోయింది మనోభావాలు ఇప్పుడు దెబ్బతింటాలో? ఎఫ్ఐఆర్ రాయి, ఎఫ్ఐఆర్ రాయిరి. పోలీస్ అంటే మీరు ఎవ్వరూ భయపడద్దు, నేను చెప్తున్నా. వాళ్ళు మనకు పనిచేసే రక్షక భటులు, వాళ్ళు మనకు పనిచేసే రక్షక భటులు. ఏ పోలీస్ వ్యవస్థకు ఏ పోలీసుకు మీరు భయపడాల్సిన అవసరం లేదు. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, వాస్తవాన్ని చెప్తున్నా. ఈరోజు బూతులు మాట్లాడమని భారత రాజ్యాంగంలో లేదు మిస్టర్ ఎస్ఐ. నువ్వేం చదువుకున్నావో నాకు తెలియదు, నీకు ఎట్లా ఉద్యోగం వచ్చిందో నాకు తెలియదు. ఈ భారత రాజ్యాంగంలో ఎక్కడా కూడా నువ్వు బూతులు తిట్టమని రాసలేదు. నీ లా అండ్ ఆర్డర్ ఎక్కడా చెప్పలే, ఏ సెక్షన్లు చెప్పలే, ఏ ఆర్టికల్ చెప్పలే. మరి నీకు ఎందుకు ఆ విధంగా వ్యవహరిస్తున్నావో నాకైతే తెలియని పరిస్థితి. మానసిక పరిస్థితి బాగోలేదా, ఆరోగ్య పరిస్థితి ఏమైనా బాగోలేకుంటే మీ డీజీపీ గారికో మీ ఎస్పీ గారికో రిపోర్ట్ చేసేయాలి. నువ్వు ఎవడివిరా అని, ఎవడి కోసం డిగ్రీ చదివావురా అంటే ఏందన్నట్టు, అంటే చదువుకు విలువలేదా? మేమేం అందరి లెక్క తొక్కుకుంటూ తొక్కుకుంటూ మీ ముఖ్యమంత్రి తొక్కుకుంటూ తొక్కుకుంటూ రాజకీయాలు వచ్చినట్టు మేము రాలే. మేము పీజీలు, పోస్ట్ గ్రాడ్యుయేట్ డబల్ డబల్ పీజీలు చేసుకుంటా ఈ తెలంగాణ సమాజాన్ని చైతన్య పరచడానికి కోసం మేము వచ్చినాం. ఈ రోజు ఎవడి కోసం డిగ్రీ చదివారంటే చదువునే నువ్వు అవమానిస్తున్నావు కదా, నువ్వు ఎట్లేస్తాయి ఆయన అంటున్నా. అంటే అసలు నీకు లీగల్గా మనం మాట్లాడుకుంటే ఆ భూ పంచాయతీకి నీకు సంబంధమే లేదు, దాన్ని ఎంఆర్ఓ ఆధీనంలోకి వెళ్తుంది. ఎంఆర్ఓ గారు మీకు సంబంధించి ఏదన్నా లెటర్ రాస్తే ఆ లెటర్కి సంబంధించి మీరు అప్పుడు పోయి దాన్ని ఏమైనా అడ్డుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎవడి కోసం డిగ్రీ చదివావురా అని తిట్టడానికి మీకు హక్కు ఎక్కడిది? అసలు బూతులు తిట్టమని ఏ రాజ్యాంగంలో ఉంది? ఏ రాజ్యాంగంలో ఉంది? పోలీసు వ్యవస్థను మొత్తం అడుగుతున్నా. పిరికి పందల్లా నా దగ్గరికి వచ్చి దొంగల్లా ఎత్తుకెళ్ళి కదా, అది కాదు పోలీసు వ్యవస్థ తీరు, అది కాదు నేను చెప్తున్నా ఒంటి మీద యూనిఫామ్ తీరు. మొగళ్ళ లెక్క మగానికి ఒక తల్లి అయ్యకు అవ్వకు పుట్టిన మొగాన్ని రబై నేను చదువుకున్నా అని వచ్చి డైరెక్ట్గా మాట్లాడుకోవాలి, వచ్చి అరెస్టు చేయాలి. అంత చిల్లర మల్లర పనులు కాదు. నేనేమంటున్నానంటే ఈరోజు పూర్తి స్థాయిలో పోలీసు వ్యవస్థ ఎంత దారుణంగా తయారైందంటే తెలంగాణ ప్రాంత ప్రజల్ని వేధించడానికే తయారైంది. నిజంగా చెప్తున్నా, చాలా చోట్ల చూసిన, చాలా రకాలుగా. నేను మళ్ళీ చెప్తున్నా, లగచర్ల బాధితులలో చూసిన, దాంతోపాటు ఇక్కడే హైదరాబాద్లో ఒక దళిత మహిళకు సంబంధించిన థర్డ్ డిగ్రీ విషయంలో చూసిన, ఆ తర్వాత పిల్లలకు ఆహారం బాగోలేదని వెళ్తున్నప్పుడు కొంతమంది యువకులను వేధించిన ఘటనలు చూసాం. దాంతోపాటు పోలీసులు ఇష్టానుసారంగా వ్యవహరించిన తీరు చూసాం. దాంతోపాటు రకరకాల బెదిరింపులు అయిన ఘటనలు చూసా, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు రచ్చగా మారిన తీరు చూసా, ఇష్టానుసారంగా వ్యవహరించినట్టు తీరు కూడా చూస్తున్నా. నేనేమంటున్నా అంటే మేము తెలంగాణ ప్రాంత బిడ్డలం, మాకు ఏ ఉద్యోగాలు అవసరం లేదురా నాయన. మేము ప్రభుత్వంలో ఉండి ఇటు ప్రభుత్వ ప్రజలకు న్యాయం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండం. మేము ఉన్నంత వరకు పోరాటం చేస్తాం. అంటే డిగ్రీలు చదువుకున్నాం అంటే డిగ్రీకి వాల్యూ లేదు అంటే నువ్వు చదువుకొని వచ్చినవా ఎట్లొచ్చినావో నాకైతే తెలియదు. కానీ ఒక వ్యక్తిని నీకు మాట్లాడమని మీ ఎస్పీ గారు చెప్పిర్రా, మీ డీజీపీ గారు చెప్పిర్రా, లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి మీకు ఫోన్ చేసి బూతులు తిట్టవా, నేను ఎట్లా బూతులే తిడతా గవ్వే ఫాలో కమ్మని ఏమన్నా చెప్పిండా?
చెప్పాలి. ఇది ఇయాడితో అయిపోయేది కాదు, 2028 వరకు ఉంటుంది. అప్పుడు మా రాజ్యం వస్తుంది, అప్పుడు ఆట మరోలా ఉంటుంది. ఇప్పుడు ఏదో మీరు బుసగొట్టే నాగుపాము లెక్క ఉంటారు కానీ అప్పుడు కొండ శిలువలమై దిగుతాం మేము. నేను చెప్తున్నా కదా, ఈరోజు తెలంగాణలో చాలామంది యువకులు, నా దగ్గర లిస్ట్ ఉంది, ఎక్కడెక్కడ ఎవరి మీద ఎఫ్ఐఆర్లు అయినాయి, ఎంతమందిని ఇబ్బంది పెడుతున్నారు, ఎంతమందిని టార్చర్ పెడుతున్నారు, ఏమేం చేస్తున్నారు, ఈ హత్య రాజకీయాలు ఏంది, ఆ కొల్లాపూర్ ఘటనలు ఏంది, ఇవన్నీ కూడా లిస్ట్ ఉన్నది. ఖచ్చితంగా ఉంటుందండి. ఇది ఏంది మహాత్మా గాంధీ కాలం కాదు, ఈ చెంప మీకెళ్ళి కొడితే ఈ చెంప చూపెట్టనడానికి. ఇదా అండి చదువుకున్న పద్ధతి? ఒకసారి చెప్పండి తెలంగాణ ప్రాంత ప్రజలరా, ఒక ఎస్ఐ అయి ఉండి ఎవరి కోసం రా నువ్వు డిగ్రీ చదివావని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఇది ఎంతవరకు కరెక్ట్ అంటున్నా? ఎంత దారుణమైన పరిస్థితి అండి ఇది. ఒక వ్యక్తిని దూషించడానికి తాను చదువుకున్న డిగ్రీకి సంబంధించి చదువును అవహేళన చేస్తుండు. దాంతోపాటు ఇక్కడికి వెళ్ళి ఎవరి కోసం చదువుకున్నా అని తిట్టడం ఎక్కడదండి? బూతులు తిట్టమని ఎక్కడున్నదండి? నాకు అర్థం కావట్లేదు. తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఇక్కడ ఎస్ఐ శ్రావణ్ కుమార్ ఒక దళిత బిడ్డకు సంబంధించి, ఒక లంబాడ బిడ్డకు సంబంధించి ఇంత దారుణంగా చేస్తాడా అంటే మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. భూక్య మల్లన్న దాన్ని అడ్డుకున్నాడుగా, అక్కడ ఏం జరిగింది అనేది ప్రాక్టికల్గా విచారణ చేయాలి. దానికి సంబంధించి ఇక్కడ కోర్టులు ఉంటాయి, అక్కడ డివిజన్ కోర్టు ఉంటుంది, జిల్లా కోర్టు ఉంటుంది, హైకోర్టు ఉంటుంది, సుప్రీం కోర్టు ఉంటుంది. అసలు పోలీసులకు లీగల్ ఇష్యూలలో ఏం సంబంధమయ్యా? నేను చెప్తున్నా కదా, మొట్టమొదటిసారి ఈ తెలంగాణలో విచారణ చేయాలనుకుంటే రైట్స్ చేయాలని ఈడీ కానీ సిబిఐ కానీ IT raids చేయాలంటే పోలీసు వ్యవస్థ మీదనే చేయాలి ఫస్ట్. ఓ మస్తు వెళ్తే మొన్న ఒక ఆయన రిమాండ్లో ఉన్నాడు సార్, ఇంకా బయటికి రాలే, మస్తు ఆస్తులు వెళ్ళినాయి, ఇంకా చాలా మంది ఉన్నారు అసలు. చాలా మందిని వేధిస్తున్నారండి. ఈరోజు జర్నలిస్టులను వేధిస్తున్నారు, దాంతోపాటు యువకులు ప్రశ్నించే వ్యక్తులను వేధిస్తున్నారు, దాంతోపాటు న్యాయం కోసం అల్లాడే వ్యక్తులను వేధిస్తున్నారు. ఎంత టార్చర్ పెడుతుందంటే ఈ ప్రభుత్వానికి సంబంధించి. అదే ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉండిపోతుంది, నీ ఎస్ఐ ఉద్యోగం కూడా అక్కడ 5 సంవత్సరాలు 2 సంవత్సరాలు ఉండవు, మళ్ళీ వేరే కాడికి ట్రాన్స్ఫర్ కావాల్సిందే, నువ్వేం శాశ్వతం కాదు. సామాన్యులను పీడించమని నీకు ఇయ్యలే, మాకు రక్షణ కలిసి మాకు ప్రొడక్షన్ ఇయ్యమని చెప్పింది ఇదే భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని అవహేళన చేస్తూ ఈయన చదువును అడ్డుకున్నాడు. ఇంతటితో ఆగిందా అంటే ఇంకొక విషయాన్ని కూడా మీకు చూపెట్టాలి. నిన్న రాత్రి నాకు ఇక చాలా మంది అంటే దాదాపుగా ఒక 100 మెసేజ్లు వచ్చినాయి తక్కువ. ప్రజాపాలన అన్న ఇది ఆదిలాబాద్లో నిన్న రాత్రి ఒక యువకుడిని పట్టుకొని రాయలేని భాషలో తిడుతూ చేయి చేసుకున్న ట్రాఫిక్ సిఐ. అసలు నాకు అర్థం కాదు ముఖ్యమంత్రి గారు, మీరంటే నాకు చాలా గౌరవం, చాలా రెస్పెక్ట్. ఎందుకో తెలుసా? చాలా చాలా రెస్పెక్ట్. మిమ్మల్ని అభిమానించే వ్యక్తులలో మీ శత్రువు కంటే, మీ మిత్రుడు కంటే, మీ ఇంట్లో ఉండే మీ కుటుంబ సభ్యుల కంటే నేను ఎక్కువ అభిమానిస్తా. ఎందుకంటే నేను వార్త చదువుతానే మీ బ్యాచ్కి మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పారు కదా, ఆ మనోభావాలు దెబ్బతింటే ఎఫ్ఐఆర్ పోలీస్ స్టేషన్ మీద తీసుకెళ్ళాలి కదా, మరి 2028 తర్వాత మళ్ళీ ఉండాలి కదా.
పక్కా ఉండాలి కదా. నేను వెళ్ళినప్పుడు మీరు వెళ్ళాలి కదా. మళ్ళీ ఓటుకు నోటు కేసు కానీ ఇతర చాలా ఉన్నాయి మనకి. మన మస్తు వెళ్తే మనం మొన్న ప్రధాని నరేంద్ర మోడీ దగ్గర పోయి ఏం బతిలాడుకున్నాం, ఏం కథ అనేది నీ మనస్సాక్షికి తెలుసు, నా మనస్సాక్షికి తెలుసు. అక్కడ ఉన్న జాతీయ మీడియాలో నా దోస్తులు ఉన్నారు, అక్కడ మీరు ఏం చిట్చాట్లో మాట్లాడారో నాకు తెలుసు, మీకు తెలుసు. నేను మమ్మల్ని బాగా అభిమానిస్తా. మీరు ఏమన్నా అంటే రాజ్యాంగాన్ని ఫాలో కారు కదా, అందుకోసమే. ఇది ఏందని నాకు అర్థం కాదు. ట్రాఫిక్ సిఐకి ఏమన్నా రాజ్యాంగాన్ని రాసిచ్చిల్లా తెలంగాణలో? లేకపోతే ఆయనకు చట్టాలు ఇక్కడ హైకోర్టు లేవు, ఏది లేదని ఆయన రాగానే ఆయన బండి దిగి ఒక్కసారి చూడుర్రి, నేను ఈ సౌండ్ మ్యూట్లో పెడతా, ఒక్కసారి ఇక్కడ చూడుర్రి. ఆయన మాట్లాడుతున్న తరుణంలో ఆయన ఏదో ఇష్యూ జరిగిందండి. ఇష్యూ జరిగితే ఒక్కసారి చూడుర్రి తెలంగాణ ప్రాంత ప్రజలు. ఆయన బండి వేసుకుని వెళ్తున్నాడు, ఇగో ఇక్కడ సిఐ వస్తాడు. ఎందుకంటే ఇది కాపీ గైడ్ లైన్స్ ప్రకారం చూపెడతలేను. ఇగో ఒక్కసారి చూడుర్రి, ఇక్కడ సిఐ వస్తాడు బండి వేసుకుని. ఇగో సిఐ వచ్చిండు, చెంప చెల్లు అనిపిస్తాడు. మరి ఎందుకు కొడతాడో ఏం కారణమో నాకైతే అర్థం కాదు. అంటే తెలంగాణలో పోలీసు వ్యవస్థ గిట్లనే ఉన్నదా? తెలంగాణలో పోలీసు వ్యవస్థ గిట్లనే ఉన్నదా? ఇదేనా ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థ? చక్కగా రోడ్లు చక్కగా చేయరు, సిగ్నల్ చక్కగా ఉండయి, ఏదే ఎక్కడ మ్యాన్ హోల్ ఉందో తెలియదు, పరిస్థితి ఏందో తెలియదు. కానీ చలన్ల మీద చలన్లు, చలన్ల మీద ఒకరు ఏమో షెట్టు సాటుకుంటారు, మేమేదో దొంగలమైనట్టు, రాబందులమైనట్టు, ఉగ్రవాదులమైనట్టు మమ్మల్ని ఇక పట్టి పీడిస్తారు. కానీ రూల్స్ మాత్రం మాకే. కానీ మీకైతే నడి రోడ్డు మీద సంగీత సిగ్నల్ కాడనైతే డేంజర్ ఏంటంటే ఆ క్లాక్ టవర్ పోతుంటే ప్రతిరోజు ఉంటారండి ఆడ. ఆడ నాకు తెలిసి ట్రాఫిక్ ఎస్ఐ అనుకుంటా, నేను ఏదో మొన్న పేరు కూడా చూసిన, రాజ్యలక్ష్మ సంథింగ్ ఏదో మేడం పేరు ఉన్నది. వాళ్ళైతే రెగ్యులర్గా ఉంటారు ఆ పెట్రోల్ బంక్ ఆపోజిట్లో. నేను దాదాపుగా మేము ఇంటర్వ్యూలకు పోయినా ఏదైనా పని మీద పోయినా అది అసలు చూడని రోజు ఏ రోజన్నా కనబడుతుందా అని వేచి చూస్తుంది. బహుశా మొన్న ఏంది అంటే సంక్రాంతి పండుగ ఒక్కోసారి కనబడనట్టున్నారు గంతే. 365 రోజులు అక్కడ సీసీ కెమెరా చూస్తే 365 రోజులు ఉండేటట్టున్నారు. వీళ్ళు ఈ దాడులు చేయాల్సిన పరిస్థితి ఏంది నాకు అర్థం కాదు. ఒక వ్యక్తి మీద ఏ విధంగా దాడులు చేస్తారండి నాకు అర్థం కాదు. ఒక యువకుణ్ణి పట్టుకుని, అది సివిల్ అయినా లేకపోతే ట్రాఫిక్ అయినా ఎవరైనా, నేను చెప్తున్నా కదా, ఈ తెలంగాణలో ఉద్యోగం చేసే ఏ ఒక్క వ్యక్తి కూడా చేయి చేయడానికి వీల్లేదు. మీరు డ్యూటీలో ఉండొచ్చు, మేమే డ్యూటీలో ఉన్నాం, మేము జర్నలిస్టులు కావచ్చు, ఆయన రైతు కావచ్చు, ఆయన డ్యూటీలో ఉన్నట్టే. ఏదో మీకు ఇష్టం వచ్చినట్టుగా మీకు రాసుకోవడానికి ఉండదు. ఎవ్వడికి భయపడకండి, తాట తీసి చేతిలో పెట్టండి. నేను తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్తాను, తాట తీసి చేతిలో పెట్టండి, ఎవ్వడికి భయపడకండి. ఈ తెలంగాణలో భయపడే రోజు గనక వస్తే మనం బ్రతికి వేస్ట్. నేను చెప్తున్నా కదా, ఒక అంబేద్కర్ ఏంది అంటే ఒక భగత్ సింగ్, ఒక సుభాష్ చంద్రబోసో ఏదో నేను మళ్ళీ చెప్తున్నా, ఈ ఏంది అంటే ఈ చిల్లర మల్లర ఈ తాటాకు సప్పులకు భయపడకండి. ఏ విధంగా దాడి చేస్తారు, ఏ విధంగా కొడతారండి. ఈ యువకుడు తిరిగి చేసుకుంటే ఏమన్నా పరువు ఉంటుందాడా? ఆయన ఎంత గౌరవం ఇచ్చిండు ఆయనకి ఇయ్యలే, ఆయన ఒంటి మీద ఉన్న యూనిఫామ్కి. ఎందుకంటే మేము కష్టపడి పీజీలు చేసి, డబల్ పీజీలు చేసి, కోచింగ్ సెంటర్లకు కాడ ఊకొని లేకపోతే ప్రిపేర్ అయ్యి వస్తే మాకు ఉద్యోగాలు రాకుండా మీకు ఎట్లా వచ్చిందో అని ఆ గౌరవంతో ఇచ్చినాం.